ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? సాయినాథుని దయ వలన ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడ ఉన్నా కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో సాయినాథుని saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, బాబావారు ఎలాంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారు అంటే కనుక, బిడ్డ నీకు శుభగడియలు ప్రారంభమయ్యాయి. ఈ సాయిపై నమ్మకం ఉంటే రెండు నిమిషాలు ఈ సాయి మాటలను ఆలకించు, నీ మనసంతా చాలా సంతోషంగా ఉండబోతుందని సాయినాథుడు అయితే మన రో మనకు ఈ రోజు ఈ సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారు ఫ్రెండ్స్. బాబా వారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కనుక నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తూ ఉన్నారో సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? అమ్మా, నీకు మంచి గడియలు ఉన్నాయి, శుభ గడియలు ప్రారంభమయ్యాయి. ఈ బాబా మాటలపై నమ్మకం లేదా? ఒక్కసారి నీ మనసాక్షికి ఈ సాయి మాటలను ఒక్కసారి ఆలికింపచేసి చూడు, తప్పకుండా నీ మనసు సంతోషంగా ఉంటుంది. బాబా, నిజంగా చాలా బాధలో ఉన్నాను తండ్రి. ఎందుకు బాబా నాకు ఇంకా పరీక్ష మీద పరీక్షలు పెడుతూనే ఉన్నావు? కానీ నాకు మాత్రం నా సమస్యలకు ముగింపు అనేదే ఇవ్వడం లేదు. ఈ అభాగ్యురాలిపై ఎందుకు బాబా నీకు అంతటి పగ? నన్ను బాధ పెడుతూనే ఉన్నావు కదూ. నేను చేసినటువంటి తప్పేమిటి అసలు? నాకు తెలిసినప్పటి నుంచి కూడా నిన్ను కాక ఇంకా ఎవ్వరిని నమ్మలేదు. అవును చెప్పు, నువ్వే సర్వమని చెప్పి భారమంతా నీపైనే వేశాను కదా. అందరూ నన్ను దురదృష్టవంతురాలివి నువ్వు అని హేళన చేస్తున్నారు బాబా. కొందరైతే కనీసం నాకు ఏదైనా సమస్య వస్తుందని ముందే తెలిస్తే నా వద్దకు కూడా రావడం లేదు. నాతో మాట్లాడడం కూడా వారికి ఇష్టం లేకుండా పోయింది. తప్పేంటి బాబా? నాకు నిజంగా చాలా బాధగా ఉంటోంది. ఏదో నాకు తెలియని జన్మలో నేను ఏదైనా తెలియనటువంటి తప్పులు కనుక నేను చేసే ఉన్నాను. నన్ను క్షమించు బాబా. ఆ తప్పును మీరే ఎలా అయినా సరే నన్ను సరిదిద్దండి. అంతేకాని ఇలా ప్రతిరోజు కర్మఫలం కర్మఫలం అంటూ ఏదో ఒక మాటలను చెబుతూ నరకాన్ని ఇక్కడే పరిచయం చేసి నిజంగా బాబానే నేను తప్పు లేదు అని అంటారు. కానీ నాకు మీరు ధైర్యాన్ని అయినా ఇవ్వండి. నేను ఏ పని మొదలు పెట్టాలనుకుంటున్నా అందులో ప్రతి చోట నాకు అపజయమే ఎదురవుతుంది. ఇలా ఒకటి కాదు, రెండు సార్లు కాదు అయితే ఏదోలా అనుకోవచ్చు, కానీ ప్రతిసారి ఇలానే జరుగుతోంది తండ్రి. అసలు నేను అనుకున్నటువంటి లక్ష్యాన్ని నేను చేరుకుంటానా? నాలో ఉన్న ఆత్మవిశ్వాసం కూడా రోజు రోజుకు సన్నగిల్లిపోతుంది. ఎందుకంటే నాకు ఎదురయ్యేటటువంటి అపజయాలే ఇందుకు కారణం. నిజంగా నువ్వు నా బాధను చూస్తున్నావు కదా.
నేను అనుభవిస్తున్నటువంటి ఈ నరక ప్రాయాన్ని నువ్వు నీకు తెలుసు కదా తండ్రి. నాకంటూ ఒక భక్తుణ్ణి, నేనంటూ ఒక భక్తురాల్ని ఉన్నానని నీకు గుర్తుందా అసలు? లేదా అన్నీ తెలిసి అలా చూస్తూ ఉంటున్నావు కదమ్మా, ఉంటున్నావు కదా బాబా. కర్మ ఫలితం అంటూ నాకు ఏదో ఒక మాటలు చెప్పాలని అనుకుంటున్నావు ఏంటి తండ్రి? నాకు అసలు ఎందుకు ఇలాంటి జీవితం? నా గురించి ఏదైనా సొంతంగా నిర్ణయాలు నేను తీసుకునేటటువంటి అవకాశం కూడా నా జీవితానికి లేదు. పోనీ ఏదైనా కానీ ఒక పని చేస్తే ఎంత కష్టపడుతున్నా అందుకు గుర్తింపు రావట్లేదు. అన్యాయంగా మోసం చేస్తూ ఒకరి సొమ్మును వారి సొమ్ముగా చెప్పుకుంటూ ఉంటారు. వారి కష్టాన్ని వీరి కష్టంగా భావించే వారిని మాత్రం సమాజంలో మంచి గుర్తింపు ఇచ్చి అందరి ముందు తగినటువంటి గౌరవాన్ని ఇచ్చి నిలబెడుతున్నావు. అంతా నువ్వేలే అనుకుని నా కష్టం మీద నేను నిలబడదామని చెప్పి ఏదైనా ప్రయత్నం చేద్దాం అనుకుంటే మాత్రం విఫలం చేస్తున్నావు. నాకు వచ్చిన దాంట్లో నా శక్తి మేర నేను ఎంతో కష్టపడుతున్నాను కదా బాబా, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా తండ్రి. కానీ నువ్వు మాత్రం నన్ను ఎందుకు గుర్తించడం లేదు? నన్ను నా కష్టాన్ని అయినా చూడవా? అన్యాయం చెప్పు. ఇక ఎన్నాళ్ళు నాకు ఈ పరీక్ష? నాకు నాతో ఉన్నవారు చక్కగా ఎదుగుతున్నారు, సంతోషంగా ఉంటున్నారు. వారి కుటుంబంతో అనేటటువంటి ద్వేషాలు భావాలు లేకుండా ఇలాంటివి ఏమీ లేవు. అందరూ బాగుండాలి, వారిలో నేను కూడా ఉండాలనే కదా. అది అదే కదా ఎప్పుడు నేను నిన్ను కోరుకుంటూ ఉంటాను. కానీ వాళ్ళు కొందరు కష్టపడిన వారు ఉంటే మరికొందరు వేరొకరి కష్టాన్ని దోచుకుని కేవలం అది వారి సొంత కష్టంగా చూపించుకుంటూ మంచి మంచి లాభాలను పొందుతున్నారు. నువ్వు కూడా పోయి అలాంటి వారికే తోడుగా నిలబడుతున్నావు. నా బాధ నువ్వు అర్థం చేసుకోవు బాబా, అలాంటి వారికే తోడుగా నిలబడుతున్నావు. నా బాధ నువ్వు అర్థం చేసుకుంటే ఎప్పటికీ నేను ఇలా ఉంటానా చెప్పు? ఎందుకు నాకు ప్రశ్నార్థకరమైన జీవితాన్ని గడపాల్సి వస్తుంది? ఎప్పటికీ నా బాధ నువ్వు అర్థం చేసుకుంటావు బాబా అని నువ్వు ప్రశ్నించేటటువంటి నీ ప్రశ్నకు నా సమాధానం వినమ్మా. ఈ బాబా సమాధానం నువ్వు విను తల్లి. చూసి ఎప్పుడు ఎందుకు చెడు గెలిచినట్లుగా విజయం సాధించినట్లుగానే అనిపిస్తుంది. అది కేవలం తాత్కాలికంగా మాత్రమే ఉంటుంది బిడ్డా. ఎప్పటికైనా నీతి నిజాయితీగా ఉంటూ కష్టాన్ని నమ్మిన వారికి తప్పకుండా విజయం వరిస్తుంది. కానీ అది తాత్కాలికంగా ఉండదు, శాశ్వతంగా నీ వద్దనే ఉంటుంది. మరి అలాంటి శాశ్వతమైనటువంటి విజయాన్ని నువ్వు పొందాలి అంటే కాస్త సమయం అంటూ వేచి చూడవలసిందే, తప్పదమ్మా. ఆ తర్వాత తప్పకుండా ఇప్పుడు నువ్వు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానాలను పొందుతావు. నువ్వు కోరుకునేటటువంటి విజయాన్ని నువ్వు పొందడమే కాకుండా నీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. నీ బాధలు నేను చూడడం లేదని నువ్వు ఎందుకు భ్రమపడుతున్నావు బిడ్డా? అలా అనుకోవడం నీ మూర్ఖత్వం కాదు.
నా సహకారం లేకుండానే నువ్వు ఇప్పటి వరకు ఇన్ని బాధలను ఎదుర్కొంటూ వచ్చావా చెప్పు? ఒక్కసారి నువ్వు ఆలోచించుకో నీ మనసుని. వేరొకరి కష్టాన్ని నువ్వు చెప్పుకుంటూ లాభాలను పొందుతున్నారు అని చెప్పి నువ్వు నువ్వే అంటున్నావు కదా, ఇక అలాంటి వారి గురించి కూడా ఆలోచిస్తున్నావా? అలాంటి వారి గురించి ఆలోచించడం కూడా వ్యర్థమేనమ్మా. ముందు నువ్వు వాటన్నిటి గురించి కాకుండా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. శాశ్వతమైనటువంటి ఆనందమైనటువంటి జీవితాన్ని ఎలా ఉంటుందో నేను నీకు తప్పకుండా పరిచయం చేసి మరీ చూపిస్తాను. కానీ నువ్వే నన్ను తెలుసుకోలేకపోతున్నావు కదా. నువ్వు నా దగ్గర లేవా బాబా? అసలు నువ్వు నా మాటలు వింటున్నావా? ఈ విధంగా అనుమానంతో కూడినటువంటి భక్తి ఎందుకమ్మా నీకు? ఎప్పటికీ కూడా ఈ బాబా నిన్ను అట్లా ఉంటే స్వీకరించలేను. పరిపూర్ణమైనటువంటి నమ్మకంతో నా సాయి నా మాటలను ఆలకిస్తాడు, నా కష్టాన్ని సాయి గుర్తిస్తాడు, కష్టంగా స్వీకరిస్తాడు, నా భారం భారమంతా మోస్తాడు అని ఎప్పుడైతే నువ్వు విశ్వసిస్తావో అప్పుడు నీకు సకల భయాలు కూడా తొలగిపోతాయి. ఎటు చూసినా ఈ బాబా రూపం తప్ప నీకేమీ కనిపించదు. అలాంటప్పుడు మాత్రమే ఈ సాయి యొక్క అనుగ్రహాన్ని నువ్వు తప్పకుండా పొందగలుగుతావు తల్లి. అతి త్వరలోనే నువ్వు అనుకునేటటువంటి పనిలో నువ్వు విజయాన్ని సాధించే తీరతావు. దానికి మంచి శుభగడియల్లో నీకు ఆరంభం కాబోతున్నాయి త్వరలోనే. తప్పకుండా నువ్వు ఎవరినైతే నిన్ను నీ ఎవ ఎగతాళి చేస్తూ ఉన్నారో, నువ్వు దురదృష్టవంతురాలివి అని అంటున్నారో, నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారో వారందరికీ కూడా ఒక గొప్ప గుణపాఠం నీ విజయంతోనే మొదలవుతుంది. ఈరోజు కోసమైనా సరే నువ్వు ఎదురు చూడవలసిందే బిడ్డ, తప్పదు. కొన్ని రోజులకు నువ్వే తెలుసుకుంటావుగా ఈ బాబా చేసినటువంటి చమత్కారం ఎలా ఉందని. నీ ఊహకు కూడా అందని విధంగా నీకు విజయం తీరాలకు చేరుకుంటూ నువ్వు నీ కుటుంబం ఆనందంగా గడిపేటటువంటి సమయం కూడా ఇంకా కొత్త సంవత్సరంలోనే రాకపోతుంది రాబోతుంది బిడ్డ. మరి ఆ రోజులన్నీ రావాలంటే ఇప్పటి వరకు నువ్వు కష్టతరమైనటువంటి రోజులు నువ్వు అనుభవించక తప్పలేదు. కనుక ఈలోపు అసహనంగా ఉండకుండా, నీపై నీవే నిరాశను గురి చేసుకోకుండా, ఎక్కువ ఆలోచించకుండా సంతోషంగా గడిపేందుకు కాస్త సమయాన్ని కేటాయించు కేటాయించుకోవాలి తల్లి. ఎప్పుడూ ఈ బాబా చెప్పేటటువంటి మాటను శ్రద్ధగా ఆలకిస్తావు. నీ జీవితంలో సంతోషంగా గడపాలని, నా ఆశీర్వాదం నీకు ఎప్పటికీ ఉంటుందని నేను నీకు ఎప్పుడు మాట ఇస్తూనే ఉన్నాను. ఎప్పుడు కూడా నువ్వు అనుమానం విడిచిపెట్టి ఉంటే గనక ఈ క్షణమే నా దర్శనానికి నేను రాగలుగుతావు బిడ్డ. నీ మనసు నిండా నాపై భక్తి ప్రేమ కంటే ఎక్కువ అనుమానమే నిండుకుని ఉంది కనుక అంత అనుమానం నీ మదిలో ఉంచుకుని నన్ను ఆరాధించడం వలన ఎలాంటి ప్రయోజనం నీకు ఉండదు తల్లి.
ఎందుకమ్మా సాయి అని పిలుస్తూనే ఉంటావుగా, నీ కష్టాలను సమస్యలను అన్నీ నాతో పంచుకుంటూ ఉంటావు. మరి నేను గమనిస్తూనే ఉన్నాను, అన్నీ ఎందుకు మరి నమ్మలేకపోతున్నావు? అలాగే నేను ఉన్నాను, నీకు ఏదో ఒకటి తప్పకుండా నీకు కావాల్సింది నేను అందిస్తానని ఒక పక్క నమ్ముతూనే ఉంటావు. మరి అలాంటప్పుడు నీ కోరిక కూడా ఎందుకు నెరవేర్చలేదని చెప్తున్నావు, అనుమానం వ్యక్తం చేస్తున్నావు? బిడ్డలకు ఏమి కావాలో ఈ తల్లికి తెలియదా? అడిగినవన్నీ నేను నీకు ఇచ్చిపోతూ ఉంటే దాని గురించి విలువ, దాని విలువ నీకు ఎలా తెలుస్తుంది? అది ఎంత కష్టమో నీకు ఎలా అర్థమవుతుంది? ఏదైనా కానీ మంచి సమయం రావాలి కదా. పెద్దలు కూడా చెప్తూ ఉంటారు, నీకు ఏది చెప్పినా రావలసి ఉంటే అది నీకు రాకుండా ఆగదు. అందుకు దైవానుగ్రహం ఎంత ముఖ్యమో నువ్వు నాపై ఉంచేటటువంటి నమ్మకం కూడా నాకు అంతే ముఖ్యం. ఆహా ఆహారం కూడా తీసుకుంటూ ఉండు, శరీరానికి ముఖ్యం కదా ఆరోగ్యం. అలాగే నిద్ర కూడా శరీరానికి ఎంతో అవసరం కదా. పనిలో పడి ఎక్కువగా దాని యందే శ్రద్ధ చూపిస్తూ నిరంతరం ఎన్నో ఆలోచనలతో సతమతం అయిపోతూ అశ్రద్ధ చేస్తూ ఉన్నావు ఆరోగ్యాన్ని. ఎందుకంటే ఇది ప్రకృతి నియమం. ప్రకృతి నియమాలన్నీ కూడా ఇలాగే ఉంటాయి. వాటిని అందరికీ మంచిది గోరంత పనిచేస్తే కొండంత ఫలితాన్ని ఆశిస్తే లేనిపోని అన్నీ చుట్టుముడతాయమ్మా. కానీ నువ్వు మాత్రం ఎక్కువగానే కష్టపడుతూ ఉన్నావు కదా, మరి ఎందుకు ఇలా ఎక్కువగా ఆలోచిస్తున్నావు? ఈరోజు నీకు తప్ప తక్కువగా లాభం రావచ్చు తల్లి, ముందు ముందు రోజుల్లో అదే నీకు గొప్ప జీవనాధారంగా మారిపోవచ్చు. మీకు మించినటువంటి శక్తి ఈ విశ్వంలో ఇంకేదీ లేదు. అది నువ్వు గుర్తుంచుకోవాలి. సాయి దృఢమైనటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని, వ్యక్తిని నీకు ఇవ్వబోతున్నాను అని అర్థం చేసుకో. సమర్థవంతంగా ఎదుర్కొన్న వారే జీవితంలో తప్పకుండా ఎదుగుతారు బిడ్డా. కనుక నీకు నీవు నచ్చినటువంటి ఆపదలను చూస్తే భయపడవలసిన అవసరం లేదు. వచ్చిన ఆపదలు ఎప్పుడు ఉండవు. భయపడితే ఇంకా భయపడిపోతాయి, అవి భయపెట్టాలని చూస్తాయి. నువ్వు దాని నుంచి ప్రే నేర్చుకోవాల్సింది ఏంటి? దాని నుంచి ఎలా బయటపడాలా అనేది నువ్వు ఆలోచించాలి. దాని నుంచి బయటపడాలి అంటే నువ్వు ప్రతి ఒక్కదాన్ని, ఆ పనిని నువ్వు ప్రేమించు. అది ఒక్కటి మాత్రమే నేను చూస్తాను. నువ్వు పనిని ప్రేమించినట్టుగా ఈ సాయిని నమ్ము. ఈ సాయి నిన్ను గట్టెక్కిస్తాను అని నువ్వు నమ్మితే, అటువంటి ప్రేమను నా మీద నువ్వు పెంచుకుంటే నీకు ప్రేమ ఒక్కటే నేను నీ నుండి ఆశిస్తున్నాను. మీరు అడిగింది నేను తప్పకుండా నెరవేరుస్తాను అనేటువంటి నమ్మకం ఈ జన్మలోనే కాదు, ప్రతి జన్మలోనూ మన బంధం ఎప్పుడు ఇలాగే ఉంటుందని నేను నీకు చెప్తున్నాను. నా భక్తులపై నా దీవెనలు ఎప్పుడు అందులో ఎలాంటి భేదము లేకుండా ధనికమని, మతాలు వేరని ఇవన్నీ ఏమీ ఉండవు. ఎప్పుడూ కూడా నేను అందరినీ ఒకే రకంగా స్వీకరిస్తూ ఉంటాను. ఈ సాయి మిమ్మల్ని ఎవరిని ముందు కూడా తల వంచేటటువంటి పరిస్థితి రానివ్వను తల్లి. అలాగే నువ్వు నీ కుటుంబము కుటుంబ పోషణకు నీ సొంత ఖర్చులకు కూడా తగ్గించుకుంటూ వస్తున్నావు. తగ్గించుకోవాలి అనే ఆలోచన నుండి బయటపడాలి. ఎలా అయినా సరే ఎదురు చూసేటటువంటి ఖర్చు అవుతూనే ఉంటుంది. నువ్వు దాని గురించి ఎక్కువ ఆలోచించకు. ఆ ఖర్చులు ఎప్పుడూ ఉంటాయి. ఎప్పుడూ కూడా ఈ సాయి నామస్మరణ చేస్తూ ఉండు. నీకున్న దాంట్లో దానం చేస్తూ ఉండు. అంతకు పదింతుల లాభం నీ వాకిట ముందు నిలిచేలా నేను చేస్తాను. ఇంత గొప్ప లాభం నీకు ఖచ్చితంగా దొరుకుతుంది. ఇంకా ఎందుకు అనుమానాలు? కనుక నీ మనసులో ఎవరి గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. అయితే అది నీది, నీకు దక్కనిది అనుకుంటే మాత్రం దానివి వదిలిపెట్టవద్దు. పట్టుదలతో ప్రేమతో తప్పకుండా దక్కించుకునే తీరాలి. దాని జోలికి ఒకవేళ దక్కలేదు అని మనకు అనిపిస్తే దాని జోలికి వెళ్ళవద్దు. చిరునవ్వుతోనే పక్కకు తప్పుకోవడం చాలా మంచిది. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. నువ్వు ఇప్పుడు చేయవలసింది నీ పని ఎంతో ఏ దృష్టి సారించటం అనేది నీ పనిపై ముందుగా నువ్వు దృష్టిని నిలుపు. ఎందుకు పనికిరాని వారు అని నిన్ను కించపరిచినటువంటి వారికి నీవేంటో తెలియపరచటం నీ వ్యక్తిత్వాన్ని నీవే దెబ్బ తీసుకునేలా నీకు నీవే నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటూ ఉంటే, వారి ముందు అలా దుఃఖంతో ఉంటే వారికి నువ్వే నీ చేతులారా అవకాశం ఇచ్చిన దానివి అవుతావు. పనిని దైవంగా భావించావు కదా, మరి దాని యందే శ్రద్ధ వహించాలిగా. జీవితం అంతా సంతోషమయం అవుతుంది. బాధ్యత అయితే ఆ జీవితం బానిసత్వంతో మారుతుంది. ఎన్ నిన్ను ఎదగాలి అని చేస్తున్న, ఎదగాలి అని అనుకుంటున్న వారు నీ మిత్రులు అవుతారు. నువ్వు ఎప్పుడైతే పాతాళానికి తొక్కాలి అనుకుంటే వాళ్ళు నీకు ఖచ్చితంగా శత్రువులే అవుతారు. కనుక అప్పులు చేసి మరీ గొప్పగా బ్రతికేయొచ్చు ఏమో. నువ్వు సరే గొప్పగా గౌరవంగా బ్రతకడం చాలా మేలు కదా. నిన్ను నువ్వు అవసరం ఉన్నంత వరకు నీ చుట్టూ వచ్చి నిన్ను పొగడ్తలతో ముంచేస్తారు. వారి అవసరం తీరిపోయాక, తర్వాత చేసినటువంటి అవసరం తీరిపోయాక మర్చిపోతారు. మర్చిపోయి నీకే కీడు తలపెట్టాలని నిన్ను కించపరుస్తూ ఆనందిస్తూ ఉంటారు. అలా వారిని చూస్తూ కాలం మాత్రం ఊరుకుంటుందా? అలా ఎప్పటికీ ఊరుకోవద్దు. తప్పకుండా వారికి బుద్ధి చెప్పే తీరుతుంది. అలాగే నువ్వు వారి గురించి ఏమీ ఆలోచించ అవసరమే లేదు. ధర్మం అనేది ఒకటి ఉందిగా, అందరినీ సమానంగానే చూస్తుంది. ఎప్పుడు కూడా నీ జీవితంలో ఇతరులు చేసేటటువంటి కీడుని నువ్వు ఎన్నటికీ పట్టించుకోవద్దు. ఎవరి కర్మకు వాళ్ళు అనుభవింపక తప్పదు కదా. ఖచ్చితంగా నీ జీవితంలో ఉన్నటువంటి సంతోషాలన్నీ, బాధలన్నీ అన్నీ నేను గమనిస్తూనే ఉన్నాను.
నీకు ఇప్పటి నుంచి శుభగడియలు ప్రారంభమయ్యాయి బిడ్డా. అది చెప్పడానికే నేను ఈ సందేశం ద్వారా వచ్చాను. ఎప్పుడూ కూడా జీవితంలో సంతోషంగా ఉంటూ జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ నువ్వు ఆనందంగా ఉండాలని నా ఆశీస్సులు నీకు తెలుపుకుంటూ ఉంటాను అని సాయినాథుడు చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంత చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే సాయినాథుడు వచ్చి మీకు అందించడం నచ్చిందా? నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు మళ్ళీ మన సాయినాథుని మన మనందరం కూడా చక్కగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరొకసారి బాబావారిని కోరుకుంటూ ఈరోజు ఇంతటితో ముగుస్తున్నాను. మరలా మరో మంచి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.